హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బొడ్డు మల్లె చెట్టు, కానీ మంచిగా తీగ పారింది. ఇది వచ్చేసి మర్రి చెట్టు, అదంతలో అదే మొలిచింది, బయట పెట్టేసేయాలి. లిల్లీ చెట్టు, ఇక్కడ టేకు గులాబీ చెట్టు చూడండి, పింక్ కలర్, కనకాంబరం చెట్లు, ఇక్కడేమో రణపాల చెట్టు. ఇదేమో కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ పచ్చిమిర్చి ఒక చెట్టే ఉంది. ఇందులో వంకాయ చెట్టు, బెండ చెట్లు, టమాటా చెట్లు పెట్టాం. ఈ బ్యాగులన్నీ అక్క కుట్టేసింది అనమాట. బ్యానర్స్ ఉంటాయి కదా, వాటితో కుట్టింది. ఇది అల్లం చెట్టు. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, బచ్చలాకు. ఇది పప్పులకు చాలా బాగుంటుంది. అసలు పురుగే లేదు కదా, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ వచ్చేసి అన్ని గ్లాసులలో కూరగాయల చెట్లే, ఆకుకూరలు, ఇలా అన్ని ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ మీకు ఒక ఆశ్చర్యం కలిగించే విషయం చెప్పనా? ఇక్కడ ఒక చామంతి చెట్లు ఉన్నాయి. అవి కూడా విత్తనాలతో మొలకెత్తించిన చామంతి చెట్లు. అవి కూడా రెండే మొలిచాయి చూడండి. అది అన్ని విత్తనాలే. ఇక్కడ కొమ్మ పెట్టాము గులాబీది, మంచి ఎగురొచ్చింది. పాలకూర విత్తనాలు వేసాము, ఇంకా మొలవలేదు. ఇది అడీనియం చెట్టు. ఇక్కడేమో వైట్ చామంతి కలర్ చెట్టు. ఇక్కడ శంకు చెట్టు, వైలెట్ కలరు. గంగబాయిల కూర కూడా ఉంది. కలమంద చెట్టు, పక్కనే తులసి చెట్టు, గుమ్మానికి ఎదురుగా ఉంటుంది ఇది. ఇక్కడ చామంతి చెట్లు రకరకాల కలర్స్ ఉంటాయి. ఇగుర్లను కట్ చేసింది అక్క. కట్ చేసినవి పడేయకుండా మళ్ళీ పెట్టింది. అవేమో మంచిగా ఎదిగాయి చూడండి, చూపిస్తాను చూడండి. వాటికి వేర్లు వచ్చాయో లేదో కూడా మీరే చూడండి, చూపిస్తాను. తీసి పీకేసి చూడండి ఎంత బాగా వచ్చేసాయో వేర్లు. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, మళ్ళీ వీడియోతో కలుస్తాను. బాయ్.